చూస్తాం, మద్య నిషేధం ఎక్కడ చేస్తాం? 20 సంవత్సరాలకి దాన్ని తాకట్టు పెట్టి తద్వారా 40,000 కోట్లు తెచ్చుకొని వాడుకున్నావు. 20 సంవత్సరాలకి తాకట్టు పెట్టావు మద్యాన్ని. మరి నువ్వు చెప్పిన మాటలు ఎక్కడ, చేసింది ఎక్కడ అని చెప్పని కూడా అడుగుతా ఉన్నాం. దానికి సమాధానం చెప్పాలని చెప్పి జగన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం.
ఆదుకుంటాం.
రైతులను ఆదుకుంటాం, యువతకు ఉద్యోగాలు కల్పిస్తాం, పాలన ద్వారా సంపాదించిన సొమ్ము పంచి పెడతాం. టీడీపీ జనసేన పొత్తు super hit, TDP winning, Vaikapa losing. మద్య నిషేధం చేస్తానని చేయలేదు. అదేవిధంగా ఆ మద్యాన్ని 20 సంవత్సరాలకు తాకట్టు పెట్టింది జగన్ రెడ్డి కాదా? అదేవిధంగా సిపిఎస్ రద్దు, జాబ్ క్యాలెండరు ఎక్కడ జగను? ఎన్ని టీడీపీ జనసేన పోరాడుతూ ఉన్నాయి. అదేవిధంగా నిన్న జరిగిన తాడేపల్లి గూడెం సభను చూసి తాడేపల్లి ప్యాలెస్
దద్దరిల్లు.
దద్దరిల్లింది. రాబోయే ఎన్నికలు రాష్ట్రానికి అత్యంత కీలకం. టీడీపీ జనసేన చేతులు కలిపింది మా వ్యక్తిగత ప్రయోజనాల కోసం కాదు, 5 కోట్ల ఆంధ్రుల కోసం.
వ్యక్తిగత ప్రజాబలం
అదేవిధంగా ప్రజల జీవితాల్లో వెలుగు నింపేదానికే ఈ పోరాటం. రాష్ట్ర పునర్నిర్మాణానికి చేతులు కలిపింది జగన్ రెడ్డి.
ప్రజల కోసం.
జగన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసంలోకి తీసుకెళ్తున్నారు. అదేవిధంగా తూర్పుగోదావరి జిల్లాలో డాక్టరు సుబ్రహ్మణ్యం వైకాపా ఎమ్మెల్సీ అనంతబాబు హత్య చేసి ఆ డెడ్ బాడీని ఇంటికి డెలివరీ చేశారు. అదేవిధంగా టీడీపీ టైంలో అన్నా క్యాంటీన్ పెట్టి 5 రూపాయలకు అన్నం పెడతా ఉంటే ఆ అన్నా క్యాంటీన్ కూడా ఆయన చెప్పింది చేసింది లేదు.
వాగ్దానాలకి పరిమితమైంది. కాబట్టి ఇవన్నీ కూడా మద్య నిషేధం చేస్తాన్నాడు, దాన్ని 40 సంవత్సరాలకి తీసుకెళ్ళి కుదవబెట్టాడు. దానిలోనే ఆయన అభివృద్ధి చూస్తూ ఉన్నాం. ఎక్కడ అభివృద్ధి ఏం చేశాడు? ఏ జిల్లాలో నువ్వు పలానా పని చేశావని చెప్పి జగన్మోహన్ రెడ్డి నీకెందుకు ఓటేయాలా? ఓటేసేటప్పుడు ప్రతి ఒక్కరు అడుగుతారు, అయ్యా మీరు ఏం చేశారని చెప్పి మేము ఓటేయాలని అడుగుతారు. దాన్ని నువ్వేం సమాధానం చెప్తావని చెప్పి అడుగుతా ఉన్నాం. మేము చేసాం 14లో బ్రహ్మాండంగా అన్ని గ్రామాల్లో అభివృద్ధి చేసి చూపించాం. నీ దగ్గర ఎక్కడా లేదే. కాబట్టి నువ్వు ఓటు అడిగే హక్కు నీకు లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రేపు.